సికింద్రాబాద్ బార్ అసోసియేషన్
ప్లీజ్ ప్లీజ్.
మధ్యాహ్నం ఈరోజు ఏదైతే మన అన్న పవన్ అన్న లష్కర్ జిల్లా సాధనా సమితి ఆధ్వర్యంలో ఏదైతే ఉద్యమం చేపట్టారో ఆ ఉద్యమంకు మేము సికింద్రాబాద్ బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పూర్తి మా మద్దతు సహకారం ఎప్పుడు ఫోన్ చేసినా మేము అందుబాటులో ఉంటాం. రేపు సెవెంటీన్త్న జరిగే ర్యాలీలో కూడా పాల్గొంటాం. సికింద్రాబాద్ తరఫున హామీ ఇస్తున్నాం.
నగరం అనేది జంట నగరాలుగా చూడాలి. ఎందుకంటే దీనికి ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. సికింద్రాబాద్ని హైదరాబాద్ నుంచి వేరు చేయడము, సికింద్రాబాద్ ఉనికి లేకుండా చేయడం అంటే హైదరాబాద్ నగరానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతని తగ్గించే చర్య కింద పరిగణించాల్సి వస్తుంది. హైదరాబాద్ అనేది లేకపోతే తెలంగాణకి అసలు గుర్తింపే లేదు. సికింద్రాబాద్ అనేది ఎయిటీన్ సెవెంటీ ఫోర్ నుండి రైల్వే స్టేషను, క్లాక్ టవరు, ఇక్కడ ఉన్నటువంటి చర్చు, సికింద్రాబాద్ ఇప్పుడు ఉన్నటువంటి కోర్టు ప్రాంగణంలోనే ప్రీవీ కౌన్సిల్ కూడా నడిచేది ఎయిటీన్ సెవెంటీ ఫోర్. ఆ కట్టినటువంటి కోర్టు బిల్డింగ్ కూడా ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో కట్టడం జరిగింది. సికింద్రాబాద్కు ఉన్నటువంటి చరిత్రని దీన్ని మల్కాజ్గిరిలో కలపడము లేదా వేరే డిస్టిక్లో కలపడం వల్ల సికింద్రాబాద్ అనేది ఉనికి కోల్పోతుంది. ఉనికి కోల్పోవడం అని అంటే తెలంగాణ చరిత్రని కనుమరుగు చేసేటువంటి ప్రయత్నం. తెలంగాణను ఏదైతే మనం సపరేట్ ఉండాలని చెప్పి సాధించుకున్నామో ఒక్కటొక్కటిగా దాని ప్రాముఖ్యత తగ్గించడం వల్ల మనకు మనము ఉనికి కోల్పోతాం. కాబట్టి జంట నగరాల్ని జంట నగరాలుగానే ఉంచాలి. సికింద్రాబాద్ని సికింద్రాబాద్ కావాలంటే వేరే వాటిని సికింద్రాబాద్లో కలపండి. ఎందుకంటే తర్వాత జిల్లాలన్నీ కూడా తర్వాత ఏర్పడ్డాయి. సికింద్రాబాద్ హైదరాబాద్ మాత్రమే ఐదు వందల సంవత్సరాల నుంచి ఉంది. ఉన్నదాన్ని వేరే దాంట్లో కలపడం కాదు, కొత్తగా వచ్చిన వాటిని వీటిలో కలపండి. హైదరాబాద్ని బచాయించుదాము, సికింద్రాబాద్ని కోల్పోకుండా కాపాడుకుందాము.
సికింద్రాబాద్ ఉన్న కొన్ని డివిజన్స్ మల్కాజ్లో కలుపుతున్నారు. సికింద్రాబాద్ జిల్లా కూడా సెపరేట్ జిల్లా చేస్తలేరు. దానికోసం సాధన సమితి వీరి ఆధ్వర్యంలో Pavan Kumar Divisions, police stations అన్ని
Divisions of police station sir. Detail detail చెప్పు, డీటెయిల్ చెప్పు.
ఇగో హైదరాబాద్, సికింద్రాబాద్ జంట నగరాలు. జంట నగరాల్లో ఉన్న సికింద్రాబాద్ని సపరేట్ జిల్లా చేయాలని చెప్పి లష్కర్ జిల్లా సాధన సమితి ప్రెసిడెంట్గా ఈ నెల పదిహేడు తారీఖు శనివారం నాడు ఒక కార్యక్రమం చేపట్టి మన అడ్వకేట్ల మద్దతు కోరుతూ ఇక్కడికి రావడం జరిగింది పవన్ కుమార్ గారు.
Exact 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 exact
అని అందుకే లేట్ అయింది.
వసంతన మన శ్రీనివాస గారు పిఏ కూడా.
తెలుసు నాకు, పవన్ తెలుసు. అయితే ఇది మంచి ఉద్దేశము తప్పకుండా.
ఇప్పుడు మన మున్సిపల్ కార్పొరేషన్ మూడు కార్పొరేషన్.
లష్కర్ లష్కర్ అంటే బోనాలు, బోనాలు అంటే తెలంగాణ. తెలంగాణలో లష్కర్ బోనాలు ఎంత ప్రాముఖ్యమో ఈ లష్కర్ సికింద్రాబాద్కు ఉన్నటువంటి ఆ పేరుని కనుమరుగు చేసే ప్రయత్నం జరుగుతుందని చెప్పి ఈ తెలంగాణలో ఈ సికింద్రాబాద్ని ఒక ప్రత్యేకమైన జిల్లాగా ప్రకటిస్తే దీనికి ఇంకా చరిత్రలో చరిత్రలో ఇంకా దీనికి ఒక సుస్థిరమైన స్థానం చేకూరుతుందని చెప్పి సికింద్రాబాద్ వాసులుగా ఈ జిల్లాని ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మా బార్ అసోసియేషన్ నుంచి నేను వైస్ ప్రెసిడెంట్గా మా అడ్వకేట్లు అందరి తరపు నుంచి నేను ముక్త కంఠంతో అందరి తరపు నుంచి నేను నా ఏకాభిప్రాయాన్ని తెలియజేస్తూ అందరి మద్దతు ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
అందరికీ ఒకరు పట్టుకోవాలి. తినే శ్రీకాంత్.
సికింద్రాబాద్ లేకపోతే నువ్వు మల్కాజ్గిరి జీపీ అయినా.
Ready ready sir.
Hyderabad నగరం అనేది జంట నగరాలుగా చూడాలి. ఎందుకంటే దీనికి ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఉంది. సికింద్రాబాద్ని హైదరాబాద్ నుంచి వేరు చేయడము, సికింద్రాబాద్ ఉనికి లేకుండా చేయడం అంటే హైదరాబాద్ నగరానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతని తగ్గించే చర్య కింద పరిగణించాల్సి వస్తుంది. హైదరాబాద్ అనేది లేకపోతే తెలంగాణకి అసలు గుర్తింపే లేదు. సికింద్రాబాద్ అనేది ఎయిటీన్ సెవెంటీ ఫోర్ నుండి రైల్వే స్టేషను, క్లాక్ టవరు, ఇక్కడ ఉన్నటువంటి చర్చ్, సికింద్రాబాద్ ఇప్పుడున్నటువంటి కోర్టు ప్రాంగణంలోనే ప్రీవీ కౌన్సిల్ కూడా నడిచేది ఎయిటీన్ సెవెంటీ ఫోర్. ఆ కట్టినటువంటి కోర్టు బిల్డింగ్ కూడా ఎయిటీన్ సెవెంటీ ఫోర్లో కట్టడం జరిగింది. సికింద్రాబాద్కు ఉన్నటువంటి చరిత్రని దీన్ని మల్కాజ్గిరిలో కలపడము లేదా వేరే డిస్టిక్లో కలపడం వల్ల సికింద్రాబాద్ అనేది ఉనికి కోల్పోతుంది. ఉనికి కోల్పోవడం అని అంటే తెలంగాణ చరిత్రని కనుమరుగు చేసేటువంటి ప్రయత్నం. తెలంగాణని ఏదైతే మనం సపరేట్గా ఉండాలని చెప్పి సాధించుకున్నామో ఒక్కటొక్కటిగా దాని ప్రాముఖ్యత తగ్గించడం వల్ల మనకు మనము ఉనికి కోల్పోతాం. కాబట్టి జంట నగరాల్ని జంట నగరాలుగానే ఉంచాలి. సికింద్రాబాద్ని సికింద్రాబాద్ కావాలంటే వేరే వాటిని సికింద్రాబాద్లో కలపండి. ఎందుకంటే తర్వాత జిల్లాలన్నీ కూడా తర్వాత ఏర్పడ్డాయి. సికింద్రాబాద్, హైదరాబాద్ మాత్రమే ఐదు వందల సంవత్సరాల నుంచి ఉంది. ఉన్నదాన్ని వేరే దాంట్లో కలపడం కాదు, కొత్తగా వచ్చిన వాటిని వీటిలో కలపండి. హైదరాబాద్ని బచాయించుదాము, సికింద్రాబాద్ని కోల్పోకుండా కాపాడుకుందాము.
ఓకేనా? ఏ సీను వంశీ రాండి మీరు. ఇగో సీను బండి తెచ్చాడు.
బోర్డు మీద పేరు.
అవును.